అన్నయ్య నాపడానికి అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య అతని కొట్టి చంపేస్తాడు ఏవని భయం వేసింది నీ భయం ఇదొకటేనా ఇంకేమైనా ఉందా నేవిద్దరాము ప్రేమించుకుంటే నా ప్రేమించుకుంటే ఈ జై కామరాజు ఒడియారు కొడుకుని కొడతారా ఒక్క నా రోడ్డు రోడ్డు ఇక్కడ పెట్టి అక్కడ ఉన్నట్లు పేస్తాను నేను మంచికి కన్నడ కంటే ఇలా ఉం చెడుకు చందనం స్మత్ వీరప్పన్నే కొట్టింది కాకడానికి జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో ఆ మా ప్రసాదును కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసి ఎంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా భావం అది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు చూస్తే ఉన్నారు మీరు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా లేని కుటుంబంలోని మనుషులు కాబట్టి పశువుల ప్రవర్తించావు మగవడ నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి బొత్తులు ఆడపిల్లలు పెట్టుకోవడం చేతగాక ఊరు మీద వదిలి పెట్టంబం బతుకు ఎలాంటిదో కప్ప కొడుతుంది బయటకి వెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా అయినా అంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో మీకు ఇంత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషి మీ అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేస్తాను మగాడే కదా ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి పదన్నా అమ్మా నీకో శుభవార్తే నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును నువ్వు ఎగతాళిగా మాట్లాడుకో ఆ రఘురామయ్య గారింటికి మన కూతుని కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని తంటాలు పడుతున్నాను నీకేం తెలుసు నా గర్భశత్తురింటికి నా కూతుని పంపిస్తావా మన జీవితానికి విలననుకున్న వాడింటికి నాగు పా వదిలవనుకో ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ చదువు గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సీ కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అలర్ చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి వాట్ నావి అభాండాల వాట్ యు మీన్ బై దట్ కాదు అంటే రంగా నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది పియూన్ నీవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే రవి గారు ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏమిటి వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచా రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షటా లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారు ప్రేమించినవాడు తనే సర్వస్వాని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్న అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మా నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాన గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు రే అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు రాదు కదా నాన్న నేను అమ్మాయిని అనిపించిన మాట నిజం కానీ బ్రోతలుగా భావించి అనిపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా ఆఫ్టర్ దాని గురించి ఆలోచిస్తారంటున్నా పెళ్లి కూడా ఆ పిల్లకి అన్యాయం చేయ ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీతో పాటు మేము చేస్తా ఉన్నా చెప్పు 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 సరే దండలు తెప్పించండి